యోగా అనేది మన వారసత్వ సంపద అని, నరేంద్ర మోదీ ప్రధాని అయిన తర్వాత యోగాకు ప్రాముఖ్యత లభించిందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించేలా చేశారని, యోగాని మన జీవన విధానంలో అంతర్భాగం చేసుకోవాలన్నారు.
పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా రాష్ట్ర స్థాయి యోగా పోటీలలో గెలుపొందిన వారికి బహుమతుల ప్రదానోత్సవం విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల ఇరవై మంది పోటీల్లో పాల్గొనగా నూట తొంభై మూడు మందిని విజేతలుగా ఎంపిక చేశారు. ఈ సందర్భంగా విజేతలకు మంత్రుల చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. అనంతరం మంత్రి సత్యకుమార్ మాట్లాడుతూ యోగా పట్ల అవగాహన కల్పించడానికి నిర్వహించిన కార్యక్రమాల్లో నాలుగు లక్షలకు పైగా పాల్గొన్నారని తెలిపారు. యోగా అంటే union of body and soul అని చెప్పారు. నూట తొంభై మూడు మందిలో ముప్పై ఎనిమిది మంది అల్లూరి, మన్యం జిల్లాల నుంచి గెలుపొందారని, ముప్పై మూడు మంది కడప జిల్లా నుంచి గెలుపొందారని తెలిపారు. యోగా అనేది మన వారసత్వ సంపద అని, నరేంద్ర మోడీ ప్రధాని అయిన తర్వాత యోగాకు ప్రాముఖ్యత లభించిందన్నారు. థీమాటిక్ యోగాలో భాగంగా ఫ్లోటింగ్ యోగా చేసి ఎన్టీఆర్ జిల్లా అవార్డు పొందడం గర్వకారణమన్నారు. ప్రభుత్వ యంత్రాంగం మొత్తమంతా కలిపి యోగా కోసం కార్యక్రమాలు నిర్వహించామన్నారు. టూరిజంను మన రాష్ట్రానికి తీసుకొచ్చేందుకు మెడికల్ టూరిజం కోసం కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు.
గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ని లోకేష్ గారి నాయకత్వంలో పెట్టడం, దాంట్లో నేను, దుర్గేష్ గారు, ఇతర అనిత గారు, బా వీరాంజనేయ స్వామి గారు పెట్టడం. అది కాకుండా మళ్ళీ చీఫ్ సెక్రటరీ గారి అధ్యక్షతలో మా special secretary, health special secretary nodal ఆఫీసర్గా మళ్ళీ ఒక కమిటీని వేసి వాళ్ళ ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా సమాప్తం చేసి, ఇది మాత్రమే కాకుండా ఐదు కోట్ల ముప్పై లక్షల మంది ప్రజల్ని కూడా భాగస్వాములుగా చేసి ఇవాళ ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం చేసే దిశగా ప్రయత్నాలు చేస్తాం. దాంట్లో అనేక రకాలుగా చేశాం. నాకు నిజంగా ఇవాళ నాకు ధన్యవాదాలు చెప్తారు అనుకున్నాను నేను, కందుల దుర్గేష్ గారు ధన్యవాదాలు చెప్పాల. కేవలం యోగాని మేము ఆరోగ్యం కోసమో, ఆరోగ్యం పట్ల అవగాహన కలిగించడం కోసమో, ఆరోగ్య సంరక్షణ గురించో చేయడంలా, దీంట్లో భాగంగా మన రాష్ట్రంలో ఉంటున్న అత్యంత ఆధ్యాత్మిక ప్రాశస్త్యం కలిగిన ప్రదేశం కానీ, లేదా పర్యాటక ప్రదేశాలు కానీ, టూరిజం ప్లేస్ డెస్టినేషన్స్ కానీ, లేదా హిస్టారికల్ ప్లేసెస్ ఆఫ్ ఇంపార్టెన్స్ కానీ, మన దగ్గర కొండపల్లి ఫోర్ట్ ఉంది, లేదా ఇవాళ నేను ఉదయం ఉండాల్సింది గండి గండికోట దగ్గర మీరు అమెరికాలో గ్రాండ్ కాన్యన్ ఆఫ్ అమెరికా అని చెప్పి లక్షలు ఖర్చు పెట్టి విమానంలోకి అక్కడికి వెళ్ళి అక్కడ హోటల్లో వేలల్లో ఖర్చు పెట్టి దాన్ని చూసి వస్తుంటాం. కానీ మన రాష్ట్రంలో మన దగ్గరే మన కడప జిల్లాలో గండికోట అనే చోట దాన్ని తలదన్నే విధంగా ఒక పర్యాటక కేంద్రం ఉంది, కానీ ప్రపంచ దేశాలు తెలియదు, దాన్ని తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఉండవల్లి గుహలు ఉన్నాయి. ఇటీవల ఈ కొండపల్లి ఫోర్ట్లో వాటి గురించి తెలియజేయడం కోసం మా జిల్లా మీటింగ్ని కలెక్టర్ గారు అక్కడ పెట్టారు. ఉండవల్లి గుహలు ఉన్నాయి, లేదా సింహాచలం ఉంది, లేదా అంతర్వేది బీచ్ ఉంది. అనేక రకాలైన ఆధ్యాత్మిక కేంద్రాలు, అదేవిధంగా టూరిస్ట్ డెస్టినేషన్స్, అదేవిధంగా చారిత్రాత్మక కట్టడాలు ఉన్న ప్రదేశాల్లో కూడా యోగాను దాదాపు నూట మూడు ప్రదేశాల్లో యోగాని వేల మందితో నిర్వహించడం కారణంగా ఆ వాటి గురించి ఇవాళ రాష్ట్ర ప్రజలకి రాష్ట్ర ప్రజలు కూడా చాలామందికి తెలియదు, రాష్ట్ర ప్రజలకు కూడా తెలియదు. ఇవాళ రాష్ట్ర ప్రజలకే కాకుండా ప్రపంచ ప్రజలకు, దేశాలకు కూడా తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నాం. తద్వారా పర్యాటకాన్ని మన రాష్ట్రానికి తీసుకురావడం, తర్వాత భవిష్యత్తులో మెడికల్ టూరిజాన్ని కూడా ప్రమోట్ చేసే దిశగా కూడా ఈ నిర్ణయాలు.
చిట్ట చివరిగా గ్రామీణ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి రాగలిగిన వారిలో మాత్రమే అత్యుత్తమ వ్యక్తుల్ని ఇందులో ఉత్తీర్ణులుగా లేకపోతే విజేతలుగా ప్రకటించేటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించారు. అందువల్ల ఇది ఇక్కడికి వచ్చినటువంటి నూట తొంభై మంది ఎవరైతే ఉన్నారో వీరందరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రతి గ్రామానికి సంబంధించిన ప్రాతినిధ్యం వహించే వ్యక్తులుగా మేము భావిస్తాం కనుక ఇక్కడ కూర్చున్నది ఈ నూట తొంభై మంది అయితే మాత్రమే కాదు, ఇది మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం ఇక్కడే కూర్చుందనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని అంతిమంగా విజేతలకి బహుమతులు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారికి, ఎన్టీఆర్ జిల్లా యంత్రాంగానికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఒక్కటే ఒక్కటి మనవి చేస్తాను. ఈ మధ్యకాలంలో నేను టూరిజం పాయింట్ ఆఫ్ వ్యూలో బెర్లిన్ వెళ్ళడం జరిగింది, జర్మనీ. అక్కడికి వెళ్ళినప్పుడు యూరోపియన్స్ని మేము ఆంధ్రప్రదేశ్కి ఇన్వైట్ చేసాం. మా దగ్గర టూరిజం డెవలప్మెంట్కి రండి అంటే వారు మీ దగ్గర ఉన్న కార్యక్రమాలన్నీ మా దగ్గర ఉన్నాయి, మా దగ్గర లేనిది మీ దగ్గర ఉన్నది ఒకటే వెల్నెస్ సెంటర్ అండ్ యోగా అనేటువంటి మాట చెప్పారు వాళ్ళు. అంటే వారి ఉద్దేశం మీరు యోగాని వెల్నెస్ సెంటర్ని మీకే ప్రత్యేకత ఉన్నది, దాన్ని సముద్ర తీరం పొడవునా కూడా తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల పొడవున ఉన్నటువంటి సముద్ర తీరంలో అత్యద్భుతమైన కార్యక్రమాలు చేయొచ్చు కనుక ఆ యోగాని వెల్నెస్ సెంటర్ని బాగా వృద్ధి చేయండి, మేము వచ్చి అక్కడ పార్టిసిపేట్ చేస్తామనేటువంటి మాట వారు చెప్పారంటే యోగాకి ప్రపంచ స్థాయిలో ఎంత ప్రత్యేక స్థానం ఉందో అర్థం చేసుకోండి.
యోగాంధ్రలో యోగా క్విజ్లో పార్టిసిపేట్ చేశానండి. థర్డ్ ప్రైజ్ వచ్చింది. చాలా హెవీ కాంపిటీషనే ఉంది. విన్ అవుతామని అసలు అనుకోలేదు. లాస్ట్లో టై పడింది మాకు కాకినాడ వాళ్ళకి, ప్రకాశం వాళ్ళకి. కానీ లాస్ట్లో హెవీ కాంపిటీషన్తో టై అయ్యి విన్ అయ్యాము అన్నమాట.
నేను తిరుపతి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. నా పేరు శ్రీకాంత్. నేను యోగా సోలో ఆసనాస్లో, యోగా క్విజ్ క్విజ్లో అండ్ యోగా సోలో దాంట్లో పార్టిసిపేట్ చేశాను. నాకు యోగా క్విజ్ దాంట్లో సెకండ్ ప్రైజ్ వచ్చింది. చాలా ఆనందంగా ఉంది. Thank you.
నుండి సెలెక్ట్ అయ్యానండి యోగా ఎస్ఐ మీద. అక్కడ నుండి మండల స్థాయికి వెళ్ళాము, మంగళగిరి. అక్కడ నుండి జిల్లా స్థాయికి వెళ్ళాను. అక్కడ ఫస్ట్ ప్రైజ్ వస్తే మళ్ళీ కృష్ణా జిల్లా డాన్ బాస్కో స్కూల్లో పెట్టారండి కాంపిటీషన్. దాంట్లో యోగా వ్యాసాలో ఫస్ట్ విన్నర్ అయ్యాను.
విశాఖపట్నం డిస్ట్రిక్ట్ నుంచి వచ్చా. ఫస్ట్ ప్రైజ్ వచ్చింది సోలోలోని, ఫిమేల్ యోగా సోలో ఆసనాస్లోని ఫస్ట్ ప్రైజ్ సెక్యూర్ చేశా. ఇది ఫస్ట్ టైం అంటే నేను నేషనల్స్లో కూడా సెకండ్ వచ్చాను రీసెంట్గానే, లాస్ట్ వీక్ వచ్చాను సెకండ్. కానీ అప్పుడు కలెక్టర్ మీద ఏం రాలేదు. ఇది ఫస్ట్ టైం యోగాంధ్ర పెట్టడంలో నాకు ఫస్ట్ రావడము, అందులోని కలెక్టర్ గారితో ఫస్ట్ టైం మళ్ళీ తీసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. అందులో చాలా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపడానికి పిఎం సార్కి, సీఎం సార్కి, చంద్రబాబు నాయుడు సార్కి, అలాగే మోడీ సార్కి చాలా ఆనందంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మాది బొబ్బిలి, విజయనగరం జిల్లా. స్టేట్ యోగా దీంట్లో పెయింటింగ్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది నాకు. ఈ అవార్డు రావడం నాకు చాలా సంతోషం. ఎందుకంటే ఇది పెద్ద జ్ఞాపకం కూడా. ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే రేపు ఇరవై ఒకటో తారీఖున వైజాగ్లో జరగబోతున్నటువంటి యోగా దినోత్సవం ఒక world record, world Guinness record కొట్టే విధంగా ఉండాలని, మరిన్ని ఇలాంటి ప్రోగ్రాలు చేసిన తర్వాత మాలాంటి వాళ్ళకి ఎంతమందికో కూడా గుర్తింపుని తీసుకొచ్చే విధంగా ఇంకొక కార్యక్రమం నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మా బొబ్బిలి రాజులకు కూడా అంకితం ఇవ్వబోతున్నాను. Thank you sir, thank you very much.
Vijayawada, ఇక్కడ నేను చదువుకుంటున్నాను. ఇక్కడ నుంచే జిల్లా level, village level, ward level and అలాగే డిస్ట్రిక్ట్ లెవెల్లో పార్టిసిపేట్ చేశాక స్టేట్ లెవెల్కి వచ్చాము. చాలా క్రియేటివ్గా ఈసారి తెలియని వాళ్ళకు కూడా చాలామందికి యోగా కోసం తెలిసిందని నేను భావిస్తున్నాను. Great program and thank you for this opportunity.